అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ పత్రికల ముసుగులో ఆ రెండు ఉగ్రవాద పత్రికలు రాస్తాయి అనేది మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఏం రాశారో ఒకసారి చూద్దాం. ఇంటెలిజెన్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్, లక్ష మందికి పైగా వచ్చి ఉంటారని. ఏదైతే వంద మందితో వెళ్ళాలి అని చెప్పి పోలీసులు ఆంక్షలు పెడితే వంద పోయింది, వెయ్యి పోయింది, పదివేలు పోయింది, లక్ష మందికి పైగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చినటువంటి పరిస్థితిలో ఆ రెండు విషపత్రికలు, ఆ తెలుగుదేశం, ఆ కూటమి ప్రభుత్వం ఏ విధంగా విషం కక్కుతూ డైవర్ట్ చేయడానికి పెట్టినటువంటి ఒక్కసారి ఆ హెడ్డింగ్లను చూస్తే వీళ్ళు ఎవరో ఒక అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చినటువంటి అభిమానులు ప్లకార్డులు ప్రదర్శించారంట. ఇది పెద్ద వార్త. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే రేపు పొద్దున ఇలానే ఉంటుందని చెప్పి ప్రజల్ని ఏదైతే డైవర్ట్ చేయాలనేటటువంటి, ప్రజల్లో ఒక విషయాన్ని ఎక్కించాలనేటువంటి ప్రయత్నం. ఎవరో ఒక అభిమాని ఏదో పెడితే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేసి సో ఇలానే వాళ్ళ ప్రభుత్వం ఉంటుంది వస్తే అని చెప్పి చెప్పాలనేటువంటి ప్రయత్నం రెండు పత్రికలు బాగా చేసినాయి. చూడండి, ఆ బూత్ జ్యోతి పత్రికలో అయితే నరుకుతాం, చంపుతాం, వైసీపీ కార్యకర్తల నరుకుడు భాష, జగన్ పర్యటనలో ఫ్లెక్సీలు పెట్టి బెదిరింపులు, పొదిల్లో తొక్కి పడేస్తామని హోంకరింపు హోం హోంకరింపు, సత్తెనపల్లిలో రప్ప రప్ప అంటూ డైలాగులు, రాజారెడ్డి రాజ్యాంగం తెస్తామని ప్రకటనలు, రౌడీ షీటర్లకు పరామర్శల పేరిట అరాచకం, బెట్టింగులతో ఆత్మహత్య చేసుకుంటే విగ్రహం, జగన్ తీరు చూసి జనంలో విస్మయం అని చెప్పి జగన్ పర్యటనలో రచ్చ రచ్చ అని పెట్టి హెడ్డింగ్, జగన్ పర్యటనలో ఇద్దరు మృతి అని, పోలీసులు ఒక్కొక్కడికి సినిమా చూపిస్తాం, చంద్రబాబు పాలన ఎంతో కాలం నడవదు, మూడు ఏళ్ళు మూడు నాలుగేళ్ళు మా ప్రభుత్వం వస్తుంది, రెంటపాలలో జగన్ రప్ప రప్ప నరుకుతాం, అన్నొస్తాడు అంతు చూస్తాడు, జగన్ పర్యటనలో వైకాపా ఫ్లెక్సీలు, ప్రజల్ని బీతావహులను చేస్తూ బల ప్రదర్శన, ఉద్రిక్తలు రెచ్చగొట్టేలా పర్యటనలు, దండయాత్రకు వెళ్తున్నట్టు వైకాపా అధినేత యాత్రలు, జగన్ ఇదేం చోద్యం, బారికేడ్లను తోసేసి దూసుకెళ్లిన వైకాపా కార్యకర్తలు, ఇది పల్నాడు జిల్లాలో జగన్ పర్యటన తీరు, బారికేడ్లు తోసేసి పోలీసులతో వాగ్వాదం, రెంటపాలలో రోడ్డుపై వీరంగం, జగన్ పర్యటనలో ఇద్దరు మృతి అని చెప్పి సింగయ్య మృతిపై కేసు నమోదు, ఘటనపై ప్రత్యేక దర్యాప్తు ఐజీ ఎస్పీ, మళ్ళీ అధికారంలోకి వస్తే వేటతాలను నరికినట్టు నరుకుతారా, ఏదో యుద్ధానికి వెళ్ళినట్టు పరామర్శకు వెళ్తారా, మీ ప్రభుత్వంలోనే నాగమల్లేశ్వరపై కేసు పెట్టి తెదేపాలు వేధించినట్ట, జగన్పై మండిపడ్డ మంత్రులు తెదేపా నేతలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఇవ్వనంత కవరేజ్ ఇచ్చారు. ఆ రెండు దినపత్రికల్లో పేజీలు పేజీలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాశారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి అంటే ఎంత వాళ్ళు ఉలిక్కి పడ్డారో నిన్న, ఎంతగా వాళ్ళని భయపెట్టిందో. నిన్న ఇనో ప్యాకెట్లు దొరికినట్లేవు, స్టాక్ అయిపోయినట్టున్నాయి ఇనో ప్యాకెట్లు. నాకు తెలిసి బ్లింకిట్ ఈ జెప్టోలో కూడా అయిపోయినట్టున్నాయి. సో అందుకని చెప్పి వీళ్ళు దాని ఆ ఇనో ప్యాకెట్లు ఉంటే కొంచెమన్నా ఆపుకునేవాళ్ళు, దాన్ని ఆపుకోలేక వాళ్ళ రాసినటువంటిది. ఎవరో ఒక అభిమానులు ఇట్లా ప్లకార్డులు పట్టుకున్నారనుకోండి, పట్టుకుంటే ఇది అయిపోయినట్టేనా?
మరి సాక్షాత్తు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా కాదు శాశ్వతంగా భూస్థాపితం చేద్దాం అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ఇది కదా తప్పు ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం. చంద్రబాబు నాయుడు జగన్ గారిని భూస్థాపితం చేస్తా అంటే దానికి అర్థం ఏంటి? ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు భూమి మీద లేకుండా చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని, బతికే ఉన్నాడు కదా, ఆయన బతికుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం కాదని చెప్పి మాట్లాడినటువంటి మాటలు సాక్షాత్తు మీ ఛానల్స్లో కూర్చోబెట్టి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే తల నరికేస్తామని చెప్పి ఒక సస్పెండ్ అయినటువంటి జడ్జితో మీరు మాట్లాడించింది. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ గారి తలకాయ తీసుకొని వస్తే కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ప్రస్తుత ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడినటువంటి మాటలు, నిన్నటికి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తొక్కేయండి, నరికేయండి, చంపేయండి అని చెప్పి సాక్షాత్తు జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి మరి ఏమో సుభాషితాలు, ఎవరో ప్లకార్డు ప్రదర్శిస్తే రప్ప రప్ప నరికేస్తాం అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారని చెప్పి మీరు ప్రచారం. ఇద్దరు చనిపోయారు అంటున్నారు కదా, ఒకరు ఎవరైతే గుండెపోటుతో చనిపోయారో ఆ వీడియోలు కూడా మీకు ఉన్నాయి. హార్ట్ స్ట్రోక్తో అక్కడ పక్కన కూర్చొని ఉన్నాడు, కూర్చొని ఉన్నాక ఆయన హార్ట్ స్ట్రోక్తో చనిపోయినటువంటి వీడియో ఫుటేజ్ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇంకొకళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు, వేరే వెహికల్ గుద్దడం వల్ల చనిపోయాడు. అయినా కూడా ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబాలని ఆర్థికంగా ఆదుకుంటుంది, దాంట్లో నో డౌట్. ఇరవై తొమ్మిది మంది మీ తప్పిదాల వల్ల పుష్కరాల్లో చనిపోతే అమ్మా అది మీకోసం త్యాగం చేసినట్టు. మొన్నటికి మొన్న కందుకూరులో ఎనిమిది మంది మీ ఇరుకు రోడ్లలో మీటింగులు పెట్టడం వల్ల ఎనిమిది మంది తొక్కిసలాట్లో చనిపోతే అది మాత్రం చంద్రబాబు నాయుడు గారికి అవి కనపడవు, ఈ మీడియా కనపడవు. గుంటూరులో చీరల కోసం తొక్కిసలాట జరిగి చీరలు ఇస్తా అని చెప్పి మీరు ఆశ పెడితే ముగ్గురు చనిపోతే అవి కనపడవు. ఎవరో అభిమాని అక్కడికి వచ్చినటువంటి అభిమానం లేదంటే ఎవరో ప్రజలు అతను హార్ట్ స్ట్రోక్తో చనిపోతే వీళ్ళు చంపేస్తున్నారు, జనాన్ని చంపడానికి టూర్లు పెట్టారని చెప్పి మీ విషపత్రికలు, మీ విషపు మీడియా ప్రతిరోజు ఇలాంటివి. ఎంత దుర్మార్గంగా ఈ పత్రికలు తయారైనాయి అంటే ఇవి పోతేనే, ఈ పత్రికల ఈ పత్రికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోతేనే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైద్ది. సో ప్రజలు దయచేసి ఇవి చదివి ప్రజలు మీ మెదడులో విషయాన్ని ఎక్కించుకోమాకండి. ఈ రెండు విషపూరిత పత్రికలు ఇలానే ప్రతిరోజు విషపూరితమైనటువంటి కథనాలు రాస్తారు. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సూపర్ సక్సెస్ అయింది కదా, వంద మంది అంటే లక్ష మంది వచ్చారు కదా, మూడు వెహికల్స్ అంటే మూడు వందల కార్లు వచ్చినాయి కదా, అందుకనే ఇలానే రాస్తారు వాళ్ళ వార్తలు. తట్టుకోలేక ఆ గ్యాస్ తంతుంది వాళ్ళకి, తంత ఇలా కక్కుతున్నారు విషయం పేపర్లో. ఎవరో అభిమాని ప్ర ప్లకార్డు ప్రదర్శిస్తే దీన్ని పెద్ద రాద్ధాంతం చేసి బ్యానర్ ఐటెంలు పెట్టారు కదా. సాక్షాత్తు నారా లోకేష్ రెడ్ బుక్ అని చెప్పి పుస్తకం చూపించి మేము ఒక్కొక్కటి అంతు తేలుస్తామంటే ఏడ తెచ్చారు మీ పత్రికలో? సచ్చారా ఆ రోజు? ఏమన్నా ఏమన్నా పెట్టుకున్నారా? లేకపోతే ఆ రోజు నోట్లోంచి మాట ఎందుకు రాలా? వీళ్ళు ఆల్రెడీ అధికారంలోకి వచ్చినాక పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు కదా, రెడ్ బుక్ అమలు పరుస్తున్నాం అని చెప్పి.
మరి ఆ రోజు ఏమైపోయారు మీరందరూ? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? సిగ్గుండాలి ఈ రాసినటువంటి పత్రికలకి. మీరు చెప్పాను కదా, మీరు జీవితంలో కడుపుకు అన్నం తిని ఏ రోజు వార్తలు రాయరు, రోజు అశుద్ధం తిని వార్తలు రాస్తారు. కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మీద విషం కక్కుతూ ఎవరో అభిమానం ప్లకార్డు ప్రదర్శిస్తే ఈ లక్ష మంది వచ్చిన జనాలు పోయారు, ఆయనకు తెలిసిన సంఘీభావం పోయింది. ఇటువంటివన్నీ పెట్టి దీన్ని హైలైట్ చేసేటటువంటి కార్యక్రమం చేసి ఏదో ఒక విధంగా మీరు లబ్ధి పొందాలి. ఇలాంటి కుట్రలు ఈ రెండు పత్రికలు ప్రతిరోజు చేస్తూనే ఉంటున్నాయి. ఏదైతే లిక్కర్ కేసు, ఏదైతే రెడ్ బుక్ అనేటటువంటి ఒక పిచ్చి కుక్కని ఇష్టం వచ్చినట్టుగా నారా లోకేష్ ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి వదులుతూ ఉన్నాడు. దానిలో భాగంగా ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీదకి వదిలారు ఆ పిచ్చి కుక్కని. సో ఆయన్ని ఈరోజు జైలుకి పంపించినటువంటి పరిస్థితి. ఓటర్లకు పంచడానికి లిక్కర్ డబ్బు, చెవిరెడ్డి గన్మెన్, పిఏ డ్రైవర్ల పాత్రను కోర్టులో వివరించిన సిట్టు, ట్రక్కుల్లో తరలించారు. అమ్మో, లారీలో లారీలో తరలించలేదా ట్రక్కులు? మొన్నదా బంకర్లో ఇవన్నీ రాశారు కదా, మరి ఇప్పుడు ట్రక్కుల దాకా వచ్చిందేంటి? బంకర్లు పోయి ట్రక్కుల్లోకి వచ్చింది అప్పుడు. వాటి ఆధారంగానే చెవిరెడ్డి తదితరుల అరెస్టు, సిట్ ఆఫీసులో చెవిరెడ్డి చిందులు, ఆసుపత్రి, కోర్టు, జైలు వద్ద కేకలు, అరుపులు. ఇంక నయం మిమ్మల్ని కొట్టాడని రాయాల మీ దుంపల దగ్గ. ఏం రాస్తారు రా బాబు వార్తలు? అరుపులు, కేకలు, చిందులు అంట. హైదరాబాద్ తాడేపల్లి నుంచి తరలింపు, కార్లు లారీలో రెండు వందల యాభై కోట్లు పంపారు. మళ్ళీ కార్లు కూడా వచ్చినాయా? ఈ లారీల్లో పంపితే మళ్ళీ కార్లు ఎందుకు వాడారు? కార్లు లారీల్లో రెండు వందల యాభై కోట్లు పంపారు. షిప్పుల్లో ఏం పంపలేదుగా, ట్రైనుల్లో ఓన్లీ లారీలు కార్లు పంపారు. ఒంగోలు, తిరుపతి ప్రాంతాలకు రెండు వందల యాభై కోట్లు, తాడేపల్లి హైదరాబాద్ నుంచి డబ్బు సరఫరా. చెవిరెడ్డి రిమాండ్ రిపోర్టులు సిట్ వెల్లడి. నేను చెప్పిందే రాసుకోండి, మీరు అడిగిన వాటికి నేను జవాబు చెప్పను. సిట్ అధికారులతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దుష్ప్రవర్తన. కొట్టారని రాయండి బాబు. చెవిరెడ్డి గారు కొట్టారు, పెట్ట పెట్ట లాగి పీకారు సిట్టాలని చెప్పి రాస్తారు రేపు పొద్దున. సిట్ అధికారులకు లేక కార్యకర్తలకు వాయిస్ మెసేజ్, అరెస్టును ముందే ఊహించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పిచ్చుకొక ఎవరి మీద గడిసిద్దని ఊహిస్తారు కదా, రేపొద్దున ఎవరినైనా గడిసిద్దా? తెలుగుదేశం వాళ్ళని కూడా గరవచ్చు రేపొద్దున, జనసేన వాళ్ళు గడిసిద్ది ఖచ్చితంగా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళని గరుస్తుంది. అది మీ పచ్చ సైతాన్, అది అది రెడ్ బుక్ కాదు, పచ్చ సైతాను అను ఎవరి మీదకైనా మీరు వదులుతారు. ఆ సైతాన్ అందరిని పట్టి పీడిస్తూ ఉంటుంది. మద్యం ముడుపుల సొత్తు, ఓట్ల వేట, ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ రూమ్ నెంబర్ మూడు వందల పన్నెండు, ఆ వాహనం ఎన్నడూ హైదరాబాద్ వెళ్ళలేని రికార్డులో నమోదు. కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారు. ఆరు నెలల్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల తరలింపు. రాసేయండి పేజీలు జగన్తో ఉన్న సంబంధాలను అడ్డు పెట్టుకొని. అసలు లిక్కర్లు అనేది కుంభకోణం జరగలేదు అనేది మేము ఓపెన్గా మీకు ఛాలెంజ్ విసురుతున్నాం. మీ మీ కూటమి ప్రభుత్వంలో ఎవడన్నా మగాడు ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మొత్తం లిక్కర్కి సంబంధించింది సిబిఐ ఎంక్వైరీకి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా అని అడిగాం. ఒక్కడ బయటకు రాలా, ఒక్కడంటే ఒకటి బయటకు వచ్చి రావట్లా. ఇంకా నాలుగేళ్ళు మీకు సమయం ఉంది, దమ్ముంటే నిరూపించండి లిక్కర్లో స్కామ్ జరిగిందని.
లిక్కర్లో మేము ఉన్నప్పుడు మీకంటే ముప్పై ఆరు వేల కోట్లు అదనంగా ఆదాయం వచ్చింది. మీరున్నప్పుడు డెబ్బై వేల కోట్లు అయితే మేము ఉన్నప్పుడు లక్ష ఆరు వేల కోట్లు ఐదు సంవత్సరాలకి. ఎట్ట స్కామ్ జరిగిద్ది? ఆదాయం పెరిగితే స్కామ్ జరిగిద్దా? ఆదాయం తగ్గితే స్కామ్ జరిగిద్దా? మద్యం దుకాణాలు ప్రభుత్వం నిర్వహిస్తే స్కామ్ జరిగిద్దా? ప్రైవేట్ వ్యక్తులు నిర్వహిస్తే స్కామ్ జరిగిద్దా? ఏదైతే ఇప్పుడు కూడా మీ హయాంలో అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా జరిగిందో ఇప్పుడు కూడా మీ హయాంలో లిక్కర్లో స్కామ్ జరుగుతూ ఉంది. మద్యం దుకాణాలకు మార్జిన్ని పద్నాలుగు పర్సెంట్ పెంచడం వల్ల ప్రభుత్వ ఆదాయానికి మూడు వేల కోట్లు నష్టం. అంటే ఐదేళ్ళలో ఐదు మూడు పదిహేను వేల కోట్లు నష్టం. ఆ డబ్బులు మరి ఏ చిన్నబాబు దగ్గరికి వెళ్ళి, లేదంటే ఏ పెదబాబు దగ్గరికి వెళ్ళి, లేదంటే ఏ మంత్రి దగ్గరికి వెళ్ళి ఎవడో ఎవడో వాటాలు పంచుకున్నారు. మరి దీని మీద విచారణ మీరు సిద్ధమా? తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జైలుకు పంపిస్తే ఏదో అయిపోయిందని అనుకుంటున్నారేమో. ఏం కాదు. పద్నాలుగు మళ్ళీ పోతే ఇంకో పద్నాలుగు రిమాండ్, మళ్ళీ పోతే ఇంకో పద్నాలుగు, లేదా ఇంకో పద్నాలుగు, లేదా ఐదు నెలలు ఆరు నెలలు తర్వాత శాశ్వతంగా నాలుగు సంవత్సరాల తర్వాత మీరు అందరూ జైల్లో ఉండాలన్న విషయం గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా. ఎవరినైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వేధించారో అది అధికారులు అవ్వచ్చు, పోలీసులు అవ్వచ్చు, సిట్టా, సిఐడియా, ఇంకో ఇంకో ఇంకోనా, లేదంటే ఎమ్మెల్యేలా, మంత్రులా, ఇంకోలా ఇంకోలా ఇంకోలా, ఎవరైనా సరే ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టం. మీరు ఓ పుస్తకంలో రాసుకున్నారేమో, మా కార్యకర్తలు ఆల్రెడీ మైండ్లో రాసుకున్నారు. ఇక్కడ ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్తాం, ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి వేధించిన ప్రతి ఒక్కరిని జైలుకు పంపిస్తామన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. అది నారా లోకేష్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. న్యాయపరంగా మీరు చేసినటువంటి తప్పుల మీద ఎంక్వైరీలు వేసి మరీ మిమ్మల్ని జైలుకు పంపిస్తాం. ఇది మాత్రం రేపు పొద్దున భవిష్యత్తులో జరిగిద్ది. మీరు ఎన్ని రకాల తప్పుడు కేసులు పెడతారో పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు బయట ఉండేటటువంటి కుక్క కూడా మీ కేసులకి భయపడదు. జైలుకి వెళ్ళడానికి ఆల్రెడీ సిద్ధంగానే ఉన్నాం. ఇంకా కావాలంటే జైలు ఇంకా ఎక్కువ జైలు రెడీ చేసుకుని పెట్టుకోండి. ఎటు మీరు మిగిలిన ఎటు డెవలప్మెంట్ చేసేటటువంటి ఆలోచన మీకు లేదు కాబట్టి ఆ జైలు అన్నా పటిష్టంగా పెట్టుకొని ఇంకొద్దిగా ఎక్కువ జైలుని రెడీ చేసుకోమని చెప్తా ఉన్నాం. మేమైతే వెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నాం. అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవటమో, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళి ఏడవటమో, లేదంటే ఒళ్ళంతా ఆరోగ్య సమస్యలు మొత్తం బెయిల్లను, ఈ టైప్ ఆఫ్ అయితే ఏం లేదు, సిద్ధంగానే ఉన్నామని చెప్తా ఉన్నాం. ఒకటే రాజకీయాల్లో ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పంగానే పొలోమంటూ పరిగెత్తుకొచ్చి ప్రెస్ మీట్ పెడుతుంది. ఏమన్న సంగతి ఎవరు చాలామంది మర్చిపోయారు. కానీ అప్పుడప్పుడు వచ్చి నేనున్నా, నన్ను ఒకళ్ళు గుర్తించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేస్తే వాళ్ళ పత్రికలో పెద్ద బ్యానర్ ఐటమ్లు వేస్తారు కాబట్టి ఏమన్నా తీసుకొని వస్తూ ఉంటారు. ఏం పేరు? షర్మిల, మనిషి మళ్ళీ షర్మిల శాస్త్రి. ఏమొస్తుంది బయటికి? ఏమొచ్చి ఫోన్ ట్యాపింగ్ పచ్చి నిజం, బైబిల్పై ప్రమాణం చేసి చెప్పగలను, ఇదే విషయం వైవి సుబ్బారెడ్డి నాకు చెప్పారు, జగన్ కేసీఆర్ సంబంధం ముందు రక్తబంధం చిన్నబోయింది, విశాఖలో ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల, ఈ పార్టీ ఉంది కావాలి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఆ ఫోన్ ట్యాపింగ్ ముమ్మాటికి నిజం అంట, నాది నా భర్తది నా దగ్గర వాళ్ళ ఫోన్లు చెప్పండి, లేకపోతే మీ ఇంట్లో పని మనుషులది మీ ఇంట్లో గన్మెన్లది అందరి ట్యాపులు చేశారని. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఒకవేళ నిజంగా ట్యాపింగ్ జరిగింది అనుకుందాం అనవసరం.
జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉంటుంది? ఈ దేశంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టడం ఆ చంద్రబాబు నాయుడికి మీకు పూర్తిగా అలవాటుగా మారినట్టు ఉంది. పక్క రాష్ట్రంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ ఏంది? అంటే మీ ఫోన్లు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి చెప్పి మరీ ఫోన్లు ట్యాపింగ్ చేయమని చెబుతారా? చంద్రబాబు నాయుడు వాళ్ళ పత్రికలు మొన్నటిదాకా ఆరోపించినాయి కదా, మా దగ్గర ఆ ఎక్విప్మెంట్ ఉంది మేమే చేసామని చెప్పి. మరి అదేదో మేమే చేసేవాళ్ళం కదా, మేమే చేసేవాళ్ళం కదా అదేదో. మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి కేసీఆర్ గారు మెరుచుమల్లి షర్మిల గారి ఫోన్ని ట్యాప్ చేయండి అని చెప్పి చెబుతారా? ఏమన్నా కనీసం మాట్లాడేటప్పుడు కనీసం ఆలోచించి మాట్లాడాలి కదా. దీన్ని పెద్ద మళ్ళీ ఇప్పుడు ఒక నెల రోజులు దీన్ని ఒక హైలైట్ చేయాలి. అమ్మ ఫోన్లు ట్యాపింగ్ చేస్తారంట మళ్ళీ జగన్ గారికి అంటగట్టేసి, ఎందుకంటే పక్క రాష్ట్రంలో అది ఇష్యూ నడుస్తుంది. సరే ఆ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ రాష్ట్రం వాళ్ళు ఏం నడిస్తే మనకు సంబంధం లేదు, దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ ఎట్టి మాట్లాడేయాలి. ఎలా తయారయ్యారంటే ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద చర్చ ఉండొద్దు, ఈ రాష్ట్రంలో సంక్షేమం మీద చర్చ జరగకూడదు, అభివృద్ధి మీద చర్చ జరగకూడదు. ఎందుకంటే ఏం లేవు కదా ఇక్కడ, ఉంటే అటు మీద ఏమైనా చర్చ జరగచ్చు, ఏం లేవు కాబట్టి ఇదిగోండి ఏడో బోడిగుండికి మోకాలికి లింక్ పెట్టేసి ప్రతిదాన్ని జగన్ గారికి అంటగట్టేసి ఈ విధంగా వార్తలు రాయటం, రాక్షస ఆనందం పొందటం వీళ్ళకి అలవాటుగా మారింది.